పరిపూర్ణ బోధ ఆరు. లేనియహమిట్టు దోచియు నేనే బ్రహ్మాండమయ్యి తను వెరుకై గానబడు తనకు తానే లేని బయలు జూచినంత లేకపాయే గదా. అచలము కెరుక లేకపాయే గదా. భానుని తేజములోన తిమిరము లేక భానుని తేజములోన తిమిరము లేక తానే తానరుదెంచి భానుని పొడగన్నా తాను ఎక్కడ నిలువకుండగ తానే మాయంబైన ఇట్టులా లేని ఎరుకట్లే గురునిత తానే తనలేమిడిని దెలసి లేకబాయే గదా. అచలము కెరుక లేకపాయే గదా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థములలో పరిపూర్ణ బోధయందు ఈరోజు మనం ఆరవ మిత్ర కందార్థం. లేని యహమిట్టు దోచియు. ఎలా తోచింది లేని యహము ఇలాగా? అది లేనిది కదా, అది ఎలా తోచింది అంటే ఇది ఆకాశ సోనులాగా తోచింది. ఈ జ్ఞాన అజ్ఞానములుగా తోస్తూ ఉన్నది. ఇది ఈ గుట్టు దేశిక నోట మాత్రమే తెలియాలి. ఎలా తోచి నేనై బ్రహ్మాండమయ్యి ఈతను వెరుకై, ఇలా లేకనే తోచినటువంటి ఈ నేను ఇదే బ్రహ్మాండమైనది, నేనే బ్రహ్మాండము, అదే తనువుగా ఎరుకగా తోస్తూ ఉన్నది, గుర్తుగా ఎరిగే శరీరంగా తోస్తూ ఉన్నది, అలా కనిపిస్తూ ఉన్నది. ఇది నేనే అన్యముగా కనిపించడం దీని యొక్క స్వాభావికం. ఆ నేననేది ప్రతిబింబంగా దర్పణంలో తోస్తూ ఉన్నది. ఇది కానబడు తనకు తానే లేని బయలు చూచినంత లేకపాయే గదా. తనకు తానే లేని బయలు చూచినంత లేకపాయగదా, అచలము కెరుక లేకపాయగదా.
ఇది ఉన్న పరిపూర్ణమును చూసిన వెంటనే సూర్యుని దర్శించినటువంటి చీకటి రీతిగా లేకు లేనిదవుతుంది. అయితే అచలము కెరుక లేకపాయే కదా, ఎరుక ఉన్నట్లయితే అది లేకపోతుంది. కానీ అచలమునకు ఎరిగేటువంటి జ్ఞానం లేదు, అది ఎరిగే తెలివి లేదు, దానికి ఏదీ లేదు, దానికి ఏమీ లేనిది అది. ఇది లేకనే ఏమీ లేనిదై ఉన్నట్లుగా ఆటలాడించేటువంటి లక్షణం ఈ లేని నాకు ఉన్నది. భానుని తేజములో నా తిమిరము లేక తానై తానరుదెంచి భానుని పొడగన్నా. భాను ప్రకాశం అంటే సూర్యునిలో చీకటి లేని చందముగా బయలులో ఏ కాలమందున ఎరుక లేదు. అయితే ఈ ఎరుక అనేది ఎలా అరుదించింది? తానై తాను అరుదించి. ఈ చీకటి అనేది తనకు తానుగా అరుదించినట్లుగా అరుదిస్తూ ఉన్నది. ఆ సూర్యప్రకాశము అనేటువంటి తెర ఉన్నంత వరకు, ఈ నేననే తెర ఉన్నంత వరకు, ఎప్పుడైతే భాను తేజము పొడసూపిందో, ఆ పొడను ఎప్పుడైతే చూసిందో, తాను ఎక్కడ నిలువకుండగా తానే మాయంబైన ఎట్టులా లేని ఈ ఎరుకట్లే గురునుతో లేని ఈ ఎరుకట్లే గురునితో తానే తన లేమిడిని తెలిసి లేకపాయగదా. ఎందుకంటే తన లేమిని ఎక్కడ తెలియాలి? ఉన్నదానిలో తెలియాలి. ఏమని? తాను ఏ కాలమందునా పుట్టనే లేదని, తాను లేనిదని ఎక్కడ తెలుస్తుంది? అది భానుతేజుని పొడగన్నటువంటి చీకటి ఎలా లేకుండా పోతుందో, ఎక్కడా నిలువకుండా పోతుందో, తద్విధానంగానే తానే మాయంబైన ఎట్టులా చీకటి ఎలా సూర్యుని పొడచూపిన వెంటనే మాయమై లేనిదవుతుందో, తద్విధానంగానే లేని ఎరుకట్లే గురునితో. అక్కడ చీకటి పోయేదానికి సూర్యుని యొక్క తేజం కావాలి. ఇక్కడ నేననే ఎరుక, నేననే అహం అనేది సంపూర్ణముగా లేనిది అయ్యేందుకు కావలసినది గురుని పొడ సోకాలి, గురుని కరుణామృత దృష్టి ప్రసరించాలి, గురు కీలు ఎరగాలి. అలా ఎరిగినప్పుడు లేకపాయే కదా నేననే అహం మరి రాకపాయే కదా, ఎందు చూసినా నేననే అహం కానరాదాయే కదా అని తెలియజేశారు. తర్వాయి మిత్రకంద అర్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.